ఈ బ్యూటిఫుల్ శారీ అయితే నేను మీషో నుంచి ఆర్డర్ పెట్టుకున్నాను. శారీ అయితే చాలా బాగుంది. శారీ కాస్ట్ పెట్టిన దానికి క్వాలిటీకి చాలా వర్త్ అనిపించింది. శారీకి బార్డర్ వచ్చేసి చూడండి, మనకి పట్టు శారీస్కి జెరీ థ్రెడ్తో వీవింగ్ వస్తుంది చూసారా, అలాగే ఇది నార్మల్ థ్రెడ్తో మెరూన్ థ్రెడ్తో చక్కగా వీవింగ్ అయితే వచ్చింది చెక్స్ మోడల్లో. చాలా బాగుంది చూడండి. ఇదైతే ఫైవ్ ఇంచ్ ఉంటుంది. ఇది కింద కుచ్చిళ్ళ పార్ట్కి అయితే వచ్చిందండి. పైన బార్డర్ వచ్చేసి మనకి చక్కగా టూ ఇంచ్ అయితే ఇచ్చాడు. సేమ్ అలాగే బార్డర్ రన్ అవుతుంది చూడండి. శారీ మొత్తం కూడా ఇలా ఫ్లవర్స్తో ఉంటుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. అంటే మనం పెట్టిన కాస్ట్కి అయితే వర్త్ అని చెప్తాను. దీని కోడ్ కూడా నేను మీకు వీడియోలో అయితే మెన్షన్ చేస్తాను. బ్లౌజ్ వచ్చేసి చక్కగా ప్లెయిన్ ఇచ్చాడండి. బ్లౌజ్ మనం చక్కగా పైపింగ్ చేయించుకొని కుట్టించుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. శారీ అయితే చాలా బాగుందండి క్వాలిటీ. అంటే మీషోలో మనం ఎంతైతే మనీ పర్చేస్ కాస్ట్ పెడతామో దానికి తగ్గ క్వాలిటీనే ఇస్తారండి. తక్కువ క్వాలిటీ తక్కువ మనీ మనం పెట్టామంటే తక్కువలో తీసుకోవాలి తక్కువలో తీసుకోవాలనుకుంటే తక్కువలోనే ఉంటుంది ఆ శారీ క్వాలిటీ కూడా. అదే కొంచెం రూపాయి పోయినా కూడా మనకి క్వాలిటీ బాగుండాలి అనుకుంటే మాత్రం క్వాలిటీ అయితే నెంబర్ వన్గా ఇస్తాడు. చాలా బాగుందండి. అలాగే ఈ శారీ నేను ఎందుకు తీసుకున్నానంటే మెయిన్ రీజన్ వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, అమ్మవారికి పెట్టుకుందామని చెప్పేసి నేను బుక్ చేశానండి ఈ శారీ. ఈ శారీ నిజానికి పదమూడో తారీఖు రావాలి, కానీ మొన్న శుక్రవారమే వచ్చేసింది. మాకేమో మండేతో అంటూ వెళ్తుంది కదా, సూతకం వెళ్ళిపోతుందని చెప్పేసి పదమూడో తారీఖు పన్నెండో తారీఖు సూతకం వెళ్ళిపోతుంది, పదమూడో తారీఖు శారీ వచ్చింది అనుకున్నాను. ఎందుకంటే డేట్ అదే ఇచ్చాడు వాడు. కానీ వాడికి రందాక ముందుగానే ఇచ్చేసాడండి. ముందుగానే ఇచ్చేసరికి మనం అంటులో అంటుకున్న చీరని ఎలా అమ్మవారికి పెడతాము, అందుకని చెప్పేసి నేనైతే ఈ చీరని అమ్మవారికి పెట్టాలనుకోవట్లేదు. వేరే శారీ అయితే తీసుకోవటం జరిగింది. ఆ శారీ కూడా మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఈ శారీ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. దీనిలోని పళ్ళు కూడా చూపిస్తాను. మనం అంటులో అంటుకున్న చీరలు కానీ లేదంటే మంచం మీద పెట్టిన చీరలు కానీ అమ్మవారికి అయితే అసలు పెట్టకూడదండి. అది తెలిసి తెలిసి చేస్తే మహాపాపం అన్నమాట. పళ్ళు కూడా చక్కగా బాగొచ్చిందండి, చాలా బాగుంది. అందుకని చెప్పేసి తెలిసి తెలిసి అంటులో వచ్చింది, పక్కన వాళ్ళని తీసుకోమనా తీసుకుందా తీసుకోండి మనీ ఇచ్చి అనుకో అందాం అనుకున్నానండి. కానీ శుక్రవారం శ్రావణ శుక్రవారం వాళ్ళని మనీ ఇవ్వమంటాం కరెక్ట్ కాదు అని చెప్పేసి ఏమైందిలే నేనే తీసుకుందాం అని చెప్పేసి నా మనీ ఇచ్చేసే నేను ఇంకా తీసుకున్నాను. అంటే వాళ్ళ డెలివరీ బాయ్ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు లేకపోతే నేను తీసుకుంటాను, నా దగ్గర లేనప్పుడు అంటే నేను లేనప్పుడు మాకు ఏదన్నా డెలివరీ వచ్చిందంటే వాళ్ళని తీసుకోమంటే తీసుకుంటారు. పక్కన వాళ్ళంటే ఆ మాత్రం సాయం చేసుకోవాలి కదండి. ప్రస్తుతానికైతే ఇంక నేను శ్రావణ శుక్రవారం వాళ్ళని మనీ అడగటం ఇష్టం లేకంటే వాళ్ళ చేతులతో వాళ్ళని మనీ ఇచ్చేసి శారీ వాళ్ళ ఇంట్లో పెట్టుకోమందాం అనుకున్నాను. కానీ నాకైతే శ్రావణ శుక్రవారం వాళ్ళ మనీ అలాగ వేస్ట్ చేయాలనిపించలేదండి. అందుకని చెప్పేసి నేను ఇంకా నా మనీతోనే తీసుకున్నాను. నేను అంటుకున్నాను కాబట్టి ఈ శారీ అయితే నేను అమ్మవారికి పెట్టాలనుకోవట్లేదు.
అమ్మవారి కోసమేనండి నేను ఈ కలర్ అయితే సెలెక్ట్ చేసుకుంది. ఇలాంటి కలర్స్ కానీ గ్రీన్ కలర్, ఎల్లో కలర్ పెడితే అమ్మవారికి చాలా మంచిది. Navy blue colour, blue colours అలాంటివి అయితే కొంచెం శనికి సూచన కదండి, అందుకని చెప్పేసి నేను అది సెలెక్ట్ చేసుకోలేదు. ఆ కలర్స్ కూడా ఉన్నాయి, నేను ఎప్పుడు వాడని కలర్స్ కూడా ఉన్నాయి. ఈ కలర్ కావాలనే తీసుకున్నాను. ఈ కలర్ ఈ కలర్ కూడా నేను పెద్దగా వాడలేదండి అసలు. ఇంకా అమ్మవారికి కూడా చాలా బాగుంటుంది అని చెప్పేసి ఇది సెలెక్ట్ చేసుకుంటే ఇదేమో అంటులోనే మా ఇంటికి వచ్చింది.